యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనం చదవండి.
నా గొర్రెలు నా స్వరము వినును.
నా గొర్రెలు నా స్వరము వినును.
నేను వాటిని ఎరుగుదును.
నేను వాటిని ఎరుగుదును.
అవి నన్ను వెంబడించును.
అవి నన్ను వెంబడించును. చాలండి. ఇక్కడ ఎవరి స్వరాన్ని వింటున్నాయి ఈ గొర్రెలు? గొర్రెలు ఎవరి స్వరానికి స్పందిస్తాయి? మనం ఎవరి స్వరం వినాలి? మనం ఏ స్వరం వినడానికి మనం ఎదురు చూస్తున్నాము? దేవుని యొక్క స్వరాన్ని మనము వినగలిగే వారిగా ఉండాలి. గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఎవరి స్వరాన్ని వింటాయి గొర్రెలు? ఆయన స్వరాన్ని అంట, ఆయన్ని వెంబడిస్తాయంట. ఇప్పుడు మనకి గొర్రెల కాపరులు ఉన్నారు, గొర్రెలు మేపుతూ ఉంటారు. అవి ఏం చేస్తాయి? గొర్రెలు మేపేటప్పుడు ఎదరొక గొర్రెల కాపరి ఉంటాడు, వెనకాల ఒక గొర్రెల కాపరి ఉంటాడు. అవన్నీ ఏం చేస్తాయి? ఎదరున్న గొర్రెల కాపరి ఎదరు నడుచుకుంటూ వెళ్తుంటే ఆయన్ని చూసి అవన్నీ కూడా వెనకాల ఆ మార్గంలోనే నడుస్తూ ఉంటాయి. ఈ వెనకాల ఉన్న కాపరి అయితే ఏం చేస్తాడో, అవి ఏ పక్క కన్నా ఏ చెట్ల కన్నా వెళ్ళిపోయినట్లని, నడవలేనిట్లని అతని భుజాన్ని వేసుకుని చక్కగా భుజం మీద ఎక్కించుకుని నడిపిస్తూ వాటిని చక్కగా ఉంటాయి. ఆ గొర్రెపిల్ల చాలా ఆనందిస్తుంది ఆయన భుజాల మీద ఎక్కించుకున్నప్పుడు. నా యజమానుడు నన్ను చక్కగా ఆయన భుజాల మీద ఎక్కించుకున్నాడు, నాకు ఏ అలసట కూడా నాకు లేదు అని అనుకుంటుంది. అలాగే ఇప్పుడు మనం గొర్రెలు చాలా ఇదివరకు మా చిన్నప్పుడు చూసేవాళ్ళం. గొర్రెలు అమ్మాళ్ళకి పొలాలు అవి ఎక్కువగా ఉంటాయన్నమాట. పొలాలు ఉన్నప్పుడు ఆ పొలాల్లోనూ కోతలు కోసేసిన తర్వాత గొర్రెల కాపర్లు గొర్రెలను తోలుకొచ్చి అక్కడ మందలు కట్టుకుని చక్కగా మేపుతూ ఉండేవారు. ఆ వీటిని చూసినప్పుడు గొర్రెలు కాపరి ఒక శబ్దం చేసేటప్పటికి అవన్నీ కూడా లైన్గా వెళ్ళిపోయి గొర్రెలు చక్కగా లైన్గా వెళ్ళిపోయేవి, ఆయన యజమానుడి మార్గంలోనే నడిచేవి. అదే మేకల్లో చూడండి, మేకలు ఉన్నాయనుకోండి, అవి వాళ్ళ చెట్లకి వెళ్తాయి, వీళ్ళ చెట్లు వస్తాయి, వాళ్ళ చెట్లకి వెళ్ళి గొడవలు తీసుకొస్తూ ఉంటుంది మేకపోతేని. గొర్రె అలా కాదు, ఎవరైతే మేపుతున్నారో ఆయన్ని అనుసరించి, ఆ యజమానుడిని అనుసరించి అవి నడుచుకుంటూను వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే మనము కూడా ఎవరి స్వరానికి లోబడాలి. మనల్ని కూడా దేవుడు అనేక విధాలుగా ఆయన స్వరాన్ని మనకి వినిపింపచేస్తున్నాడు.
మనకి ప్రభువు కూడా గొప్ప కార్యాలు మన పట్ల ఆయన చేస్తానంటున్నాడు. ఆయన స్వరాన్ని వినేవారిగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుని యొక్క స్వరానికి మనం లోబడతామో, ఆయన స్వరాన్ని మనం వినగలుగుతామో, ప్రతీది కూడా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప అద్భుతాలు మనకి ఇస్తాడు. మనం ఆయన స్వరాన్ని వినుకోకుండా, మనం ఆయన స్వరానికి లోబడకుండా మన ఇష్టానుసారముగా మనం తిరిగినప్పుడు మనకి ఏ ప్రయోజనము ఉండదు. చాలామంది కూడా చాలామంది వినడానికి ఇష్టపడట్లేదు, ఎక్కువ మాట్లాడటానికి ఇష్టపడతారు. ఎక్కువ మాట్లాడటమే కావాలి, వినడం అంటే చాలా వాళ్ళకి కష్టంగా ఉంటుంది. కానీ మనం ఎప్పుడూ కూడా వినేవారుగా ఉండాలి. దేవుని యొక్క మాట, ఎవరి మాటలు వినాలి మనము? దేవుని మాటలు వింటూ వినగలిగే వారిగా మనం ఉండాలి. ఆయన స్వరానికి లోబడేవారిగా ఉండాలి. ఈ రోజుల్లో లెక్క చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ ఏదో మాట్లాడాలి, ఏదో చెప్పాలి, నేను చెప్పిందే మీ అందరూ వినాలి అన్నట్లుగా ఉంటారు. కానీ స్త్రీలు రోజుకి ఎన్ని వేల మాటలు మాట్లాడతారంట? 25,000 మాటలు స్త్రీలు మాట్లాడతారంట. పురుషులు అయితే 9,000 మాటలే మాట్లాడతారు. స్త్రీలకి పురుషులకి ఎంత గ్యాప్ ఉందో. స్త్రీలు ఇంకా ఇంకా అంతకంటే ఎక్కువగా కోపం వచ్చినా, లేకపోతే ఇంకా ఎక్కువ ఆనందం వచ్చినా వాళ్ళు ఎన్ని మాటలు ఇంకా లెక్క పెట్టలేరేమో, అన్ని మాటలు మాట్లాడతారు. మనం ఎప్పుడు కూడా మాట్లాడేవారిగా ఉండటం కాదు, కానీ వినేవారిగా ఉండాలి. మనం మాట్లాడడానికి నిదానించాలి, వినడానికి వేగురు పడాలంట. అలాగే మనం ఆయన స్వరాన్ని, ఎవరి మాటలు మనం వినాలి? దేవుని యొక్క మాటలు వినాలి. దేవుని యొక్క మాటలు విన్నప్పుడు మనకు ప్రతి జీవన సూత్రము మనకి ఎక్కడుంది? దేవుని వాక్యములో నుండే మనకి ప్రతి జీవన సూత్రం మనకి వాక్యములో నుండే వస్తుంది. అనేక మంది దేవుని యొక్క వాక్యము బైబిల్ చదివే అనేకమైనవి కనిపెట్టారు. ప్రతి ఒక్క జీవన సూత్రం మనకి బైబిల్లోనే దొరుకుతుంది. ఎప్పుడైతే ఆయన వాక్యానికి లోబడతామో, ఆయన వాక్యం చదువుతామో, ప్రతిదీ కూడా దేవుడు మన జీవితానికి గొప్ప కార్యము చేస్తాడు. పాత నిబంధన కాలంలో దేవుడు అనేక విధాలుగా ఆయన స్వరంతోనూ మాట్లాడేవాడు. ఏ విధముగా మాట్లాడాడో మనము చూద్దామండి. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 36వ వచనము.
బోధించుటకు
మీకు బోధించుటకు ఆయన ఆకాశము నుండి తన స్వరమును మీకు వినిపించును.
ఆయన ఆకాశం నుండి తన స్వరమును మీకు వినిపించెను. భూమి మీద తన గొప్ప అగ్నిని మీకు చూపినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన
భూమి మీద తన గొప్ప అగ్నిని మీకు చూపినప్పుడు ఆ అగ్ని మధ్య నుండి ఆయన మాటలను నీవు ఇంటివి. ఎప్పుడు దేవుడు అంటే మనకి ఏమి ఆ అగ్నిని, భూమి మీద ఉండే ఆయన అగ్ని ద్వారా మనకి అనేక విధాలుగా ఆయన స్వరాన్ని వినిపింపచేస్తాడు. మన పితరులైన వారితోనూ మన అనేకమైన భక్తులతోనూ ప్రవక్తలతోనూ దేవుడు పాత నిబంధన కాలంలో ఆయన అరుదుగా ఆయన మాట్లాడేవాడు, ఆయన స్వరాన్ని వినిపింపచేసేవాడు. ఇక్కడికి మనకి ఈ దేవుడు అనేక విధాలుగా ఆయన స్వరాన్ని వినిపింపచేసినప్పుడు ఇక్కడ మోషే మనకి ఒక సాక్షిగా ఉన్నాడు. మోషే ఏం చేసేవాడు? మిద్యానారణ్యములోను తన గొర్రెలను కాసుకుంటూ ఉండేవాడు. తన మామైన యిత్రో మందను మేపుతున్నప్పుడు, మిద్యానారణ్యములో మందను మేపుతున్నప్పుడు అని ఒక పొద మండుతుంది పొద, కానీ ఆ పొద ఏమవుతుంది? కాలిపోవడం లేదు. మండుతుంది కానీ పొద కాలిపోవడం లేదు. మోషే కూడా ఆ అరణ్యములో మోషే కూడా అనేకమైన పొదలు కాలిపోవడం, ఎడారి ప్రాంతం కాబట్టి ఆ ఎండకి వేడికి అవి పొదలు కాలిపోతూ బూడిదైపోతూ ఉండేవి. అటువంటి పొదలు ఎన్నో మోషే చూసి ఉంటాడు. అనేకమైన పొదలు మోషే చూసుంటాడు. కానీ ఈ అగ్ని మరి వింతగా ఉంది, ఇది ఎప్పుడు చూసే అగ్ని లాంటి అగ్ని కాదు, కానీ ఈ అగ్ని మండుతుంది కానీ పొద కాలిపోవడం లేదు, ఇది ఆశ్చర్యముగా ఉంది అన్నప్పుడు ఆ పొద దగ్గరికి వెళ్ళాడు మోషే. మోషేతోను దేవుడు ఆ అగ్నిలో నుండి ఆ పొదలో నుండి మాట్లాడుతున్నాడు. మోషే ద్వారా అనేకమైన ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడాడు అనేక స్వరాలకి. ఇప్పుడు అనేక ఆయన స్వరములు వినిపింపచేసేవాడు. ఈ కాలంలో కూడా మనం చూసుకున్నట్లయితే దేవుడు పాత నిబంధన కాలంలో చాలా అరుదుగా మాట్లాడేవాడు. కానీ ఇప్పుడైతే ఆయన నూతన నిబంధనకు వచ్చిన తర్వాత మనందరి కోసం ఆయన ఒక మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చి మనందరితో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. మనందరికీ ఆదరణగా ఆయన పరిశుద్ధాత్మను మనకి ఇచ్చి వెళ్ళి ఉన్నాడు. అలాగే మనకు దేవుడు ప్రతి అప్పుడు మనకు ప్రతి అవసరతను దేవుడు మనకు తీరుస్తున్నాడు. ఆయన స్వరాన్ని ఇచ్చి మనలతో మాట్లాడుతున్నాడు. మనం ఆ స్వరానికి లోబడాలి. మనం ఆ స్వరానికి లోబడకుండా ఇటు కొన్ని మన లోక సంబంధముగా లోక కార్యాలకి మనం చూస్తే మనకి ఏమి కూడా ప్రయోజనం ఉండదు. ఎప్పుడైతే ఆయన స్వరానికి లోబడి మనం ఆయన దేవుని యొక్క పట్ల మనం విధేయత కలిగి ఉంటామో ప్రతిదీ కూడా దేవుడు మనకి ఎంతగానో సహాయము చేస్తాడు. అలాగే ఇక్కడ ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం కూడా చదవండి ఒకసారి.
నేను తలుపు వద్ద నిలుచుండి తట్టుచున్నాను.
తలుపునద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవరైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేయుదుము.
ఇక్కడ ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన మన హృదయం అనే తలుపు తడుతున్నాడంట. ఎక్కడ తట్టుతున్నాడు ఆయన? మన హృదయం అనే తలుపు తట్టినప్పుడు మనం ఏం చేయాలి? ఆయన స్వరాన్ని విని మనము తలుపు తీయాలి. హృదయం అనే తలుపు తీసినప్పుడు గొప్ప విందే జరుగుతుందంట. ఆ దేవుడు మనతో కూడా ఉండి మనము ఆయన కలిసి విందులో మనము పాలు పొందుతాము. ఆయన స్వరాన్ని వినకుండా ఒకవేళ మనం అనుకోవచ్చు, మన తాతలు బిషప్పులు కావచ్చు, ఒక లేకపోతే మన నాన్నలు పాస్టర్లు అవ్వచ్చు, లేకపోతే మన వాళ్ళందరూ కూడా మన గొప్ప అనేకమైన దేవుని యొక్క పనిలోనూ గొప్ప పనులు చేయించవచ్చు. కానీ నీవు ఎన్ని చేసినప్పటికైనా, నువ్వు ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నా, ప్రతి వారము మందిరానికి వెళ్తున్నా, నువ్వు ఎంతగానో ప్రార్థిస్తున్నా, నువ్వెన్నో కార్యాలు దేవుని పట్ల నువ్వు చేస్తున్నప్పటికైనా, మా దేవుడు మన హృదయాన్ని తడుతున్నప్పుడు మనం మన హృదయాన్ని తెరవాలి. మన హృదయాన్ని మనం తెరవకపోతే మనకి ఎన్ని చేసినప్పటికైనా, ఎన్ని పనులు చేసినా, దేవుడి పట్ల ఎన్ని చేసినా మనకి ఉండదు. బహుశా మనం ఒక 15 సంవత్సరాల నుంచి దేవుని మందిరానికి వెళ్తున్నామేమో, లేదా ఒక 20 సంవత్సరాల నుంచి అనేకమైన దేవుని పనిలో మనం పాలు పొందుకుంటూ దేవుని పనిలో మనం సహకరిస్తూ మనం చేస్తున్నప్పటికైనా, ఎప్పుడైతే మన హృదయాన్ని మనం తెరుస్తామో అప్పుడు దేవుడు మన పట్ల ఉండే అనేకమైన కార్యాలు, మంచి విందు జరుగుతుందని ఆయనతోనే మనము ఉండగలుగుతాము. దేవునికి పూర్తిగా మనము సమర్పించుకుంటాము. మన హృదయం అనే తలుపుని తట్టినప్పుడు, మనం హృదయాన్ని తెరిచినప్పుడు మన పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇప్పుడు సగం లోకం మనం ఇటు లోకం వైపు మన ఇటు ప్రార్థనకి అటు ఇటు కాకుండా మనము జీవించకూడదు. ఎప్పుడైతే మనం పూర్తిగా మన హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నప్పుడే మనకి గొప్ప కార్యాలు మన పట్ల దేవుడు చేస్తాడు. ఆయనతో ఇందులో మనము పాలు పొందుకుంటాం. మనకి ఈ లోకంలో ఉన్నంతసేపు కూడా మనకి కొంచెం కష్టమే అనిపిస్తుంది, మనకి ఏదో ఒక కష్టంగా అనిపిస్తుంది. కానీ మనకి ఒక రోజు వచ్చినప్పుడు మనం ఆయనతో సంతోషముగా దేవుని పక్కన మన కుడి పార్శ్వమున మనము కుడి ప్రక్కన మనం ఉంటాము. ఇప్పుడు అనేకమైన మాటలు వింటున్నారు, వింటున్నారు. ఒక 10 మంది కలిసి మాట్లాడిన మాట అదే నిజం చేస్తున్నారు. మనం 10 మంది కలిసి మాట్లాడారంటే ఒక అబద్ధాన్ని ఒక నిజం చేసేస్తున్నారు, ఒక నిజాన్ని ఒక అబద్ధం చేసేస్తున్నారు ఇప్పుడు. కానీ ఒక అతను ఉన్నాడంట. ఒక అతను ఉండి ఏం చేస్తున్నాడో, ఒక సంతకెళ్ళి ఒక మేకను కొనుక్కు తెచ్చుకున్నాడంట. మేకను కొనుక్కు తెచ్చుకుంటే నలుగురు దొంగలు ఆ మేకను చూశారు. ఆ మేకను మనం కాచేద్దాము, ఆ మేకను దొబ్బేద్దాం అనుకుని వాళ్ళు నలుగురు నాలుగు మూలలని సెంటర్లను నిలబడ్డారంట. నిలబడి ఒక అతను ఎంత కుక్కను ఎంత కొన్నారు, ఈ కుక్క చాలా బాగుంది అన్నాడంట. ఇంకా కాస్త దూరం వెళ్ళేటప్పటికి ఇంకొక అతను వచ్చి ఈ కుక్క ఎంత, ఈ కుక్క రేట్ ఎంత, కుక్క చాలా బాగుందని అతను అన్నాడంట. అంటే ఇంకా రెండోసారి మాట్లాడేటప్పటికి ఈతను మేక కొనుక్కున్న అతనికి సందేహం వచ్చేసింది. ఇది నేను మేకను కొనుక్కుంటే కుక్క అంటున్నారేంటి వీళ్ళు అని, ఇది కుక్క మేక అని అతనికి అనుమానం వచ్చి సరేలేని అనుమానంతోనే ఇంకా కాస్త ఎదరికి వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడున్న అతను కూడా అలాగే అంటున్నాడు, ఈ కుక్క ఎక్కడ కొన్నావు, చాలా బాగుంది అనేసి అతను అన్నాడు. నేను మేకను కొనుక్కుంటే ఇతను కూడా కుక్క అంటున్నాడు ఏంటి అని ఇంకొక అతను కూడా అలాగే అంటున్నాడు. ఈ కుక్క ఎంత ఎంత చాలా బాగుంది అందంగాను అంటున్నాడు. ఇది మేక అయితే కుక్క అంటున్నాడు అని ఇంకా అతను ఇంకా అనుమానంతో ఇంకా సరే తీసేసుకొని అతనికి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఒక 10 మంది మాట్లాడిన మాట అబద్ధాన్ని నిజం చేసేస్తారు, నిజాన్ని అబద్ధం చేసేస్తారు. ఈ రోజుల్లో అలాగే మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరూ కూడా. మనుషులను చూసి ఒక మాట, మనుషులు వెనకాల ఒక మాట మాట్లాడుతున్నారు. మనము వాళ్ళు మన లోక కార్యాల్లో లోక సంబంధంగా మనం జీవించడం కాదు, కానీ మన హృదయం అనే హృదయాన్ని దేవుని వైపు మనం చూపినప్పుడు ప్రతి ఒక్క జీవన సూత్రం ప్రతిదీ దేవుడు మనతోనే మాట్లాడతాడు. 21వ వచనము, యెషయా 30వ అధ్యాయము 21వ వచనం చదవండి.
మీరు కుడి తట్టైనను,
మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకి వినబడును.
ఎడమ తట్టైనను తిరిగినను, ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును.
ఇక్కడ ప్రభువు కూడా మనకి ఏమంటున్నాడు? అనేక విధాలుగా ఆయన శబ్దాన్ని మనకి వినిపింపచేస్తాడు. కుడికి కానీ ఎడమకి కానీ మీరు తిరగద్దు. మీకు దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన మనతోనే మాట్లాడతాడు. ఆయన స్వరాన్ని ఇచ్చి వినిపింప వినిపించినప్పుడు ఆ స్వరానికి మనము లోబడాలి. ఇది ఈ మార్గాన్ని నడువు, ఈ మార్గాన్ని నడవకు, ఈ త్రోవ మంచిది, ఈ త్రోవను నువ్వు నడవమన్నప్పుడు దేవుడు మనకి ఏ మార్గాన్ని నడవమంటే మనం ఆ మార్గాన్ని నడిచినప్పుడు, ఆయన స్వరానికి లోబడి మనం నడిచినప్పుడు ప్రతిదీ కూడా మనకి దేవుడు ఎంతగానో సహాయము చేస్తాడు. మనం ఎప్పుడు కూడా కుడికి కానీ ఎడమకు కానీ త్రుట్రిల్లపాటు పడకూడదు. ఇప్పుడు ఒక దైవ సేవకుడు ఉన్నాడు. ఓ దైవ సేవకుడు ఏం చేశాడు? చక్కగా ఆ రాత్రి అంతా వాక్యం చెప్పేసి ప్రార్థన అయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి చక్కగా పడుకుందామని ఆ పాస్టర్ గారు పడుకుంటున్నారు. పడుకునేటప్పటికి ఆయనకు ఒక స్వరం వినపడుతుంది. నీవు వెళ్ళి మీ ఈది చివరిలోనూ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నువ్వు నీ వాక్యం చెప్పేసి రామంటున్నాడు. ఇక్కడ ఈ పాస్టర్ గారు అయితే, ప్రభువా ఇప్పటి వరకు నేను చేసి వచ్చాను కదా, ఇప్పుడు నేను వెళ్ళలేను అని ఈ పాస్టర్ గారు అనుకుంటున్నారు. కానీ ప్రభు స్వరం వినపడుతుంది, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి వాక్యం చెప్పిరా అన్నప్పుడు మనం ఎప్పుడైతే ఆయన స్వరానికి లోబడాలి. దేవుడు అనేక విధాలుగా మనకు స్వరాన్ని వినిపింపచేస్తాడు. మనం ఏ పని చేసుకోవాలన్నా ఈ పని చెయ్యి, ఈ పని చేయవద్దని మనకు ముందుగానే ప్రేరేపణ దేవుడు ఇస్తాడు. మనం ఆ స్వరానికి మనం లోబడినప్పుడు ప్రతి జీవన సూత్రం మనకు ప్రతి ఒక్క సమస్యను దేవుడు సహాయం చేస్తాడు. అలాగే ఈ పాస్టర్ గారు కూడా ఈది చివరికి వెళ్ళారు. పాస్టర్ గారు దేవుడిచ్చిన స్వరాన్ని బట్టి ఈది చివర ఎవరూ లేరు, చీకటే, నా అర్ధరాత్రి ఎవరికి చెప్పాలి వాక్యం అనుకుని పాస్టర్ గారు అనుకుని బైబిల్ పట్టుకుని ఆయన వెళ్ళారు. వెళ్ళి ఆ చెట్టు కింద నిలబడి వాక్యం చెప్పేశారు ఆయన పాస్టర్ గారు. ఈ దేవుడు యేసు ప్రభు గొప్పవాడు, రక్షకుడు, మన కష్టాల నుండి ఆయన తీరుస్తాడు, మన శ్రమల నుండి ఆయన తప్పిస్తాడు, ప్రతీది కూడా దేవుడు మనకు ఎంతగానో సహాయం చేస్తాడు అని ఒక్క పావు గంటలో ఆయన చెప్పాలనుకున్న వాక్యం అంతా కూడా ఆ పాస్టర్ గారు ఒక్క పావు గంటలో ఆయన చెప్పేశారు. చెప్పేసి ఆయన ఇంటికొచ్చి పడుకునేటప్పటికి తలుపు తడుతున్నాడు ఒక యవనస్తుడు వచ్చి. ఆయన ఏం చేశాడు? ఒక యవనస్తుడు ఎక్కడున్నాడు? చెట్టు మీద ఉన్నాడు. చెట్టు మీద ఉండి ఉరి వేసుకుని చనిపోదాము, అతనికి వచ్చే శ్రమల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి నేను గెలవలేను, ఇంకాను నా వల్ల కాదు, ఈ సమస్యల నుండి నాకు విడుదల లేదు, నేను ఇంకా చనిపోవడమే మంచిది నాకనే యవనస్తుడు అనుకున్నాడు. అనుకున్నప్పుడు దేవుని యొక్క స్వరము పాస్టర్ గారి ద్వారా వినబడి వాక్యం చెప్పినప్పుడు అప్పుడు ఆయన మారు మనసు పొంది నాకు దేవుడు సహాయం చేస్తాడని వచ్చి ఎంతగానో మళ్ళీ పాస్టర్ గారికి నేను చనిపోదాం అనుకున్నాను, మీ వాక్యం విని నేను రక్షింపడ్డానని ఆయన చెప్పినప్పుడు దేవుని యొక్క సేవకుడు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుని ఆయన ప్రార్థన చేశాడు. అలాగే దేవుడు చేసే గొప్ప కార్యాలు మనకి కంటికి కనపడవు, హృదయానికి గోచరింపవు. మనం ఎప్పుడైతే ఆయన పట్ల మనం విశ్వాసం కలిగి ఉంటామో దేవుడు ప్రతి మాట కూడా మనతోనే మాట్లాడతాడు. మనకు అనేక విధాలుగా ఆయన స్వరాన్ని వినిపింపచేస్తాడు. ఆ స్వరానికి మనం లోబడాలి. లోబడకుండా మన లోకకార్యాల కోసము లోకాచారాలు ఇటు సగం దేవుళ్ళలోనూ సగం లోకాచారాలుగా మనకు ఉంటే మనకి ఏ స్వరము కూడా వినపడదు. దేవుడు అనేక దర్శనాలు ఇస్తాడు, పరిశుద్ధాత్మతో మాట్లాడతాడు. ఆయన స్వరానికి మనం లోబడినప్పుడు మనకు అనేక కార్యాలు చేస్తాడు. అలాగే సమూయేలు కూడా, సమూయేలు ఎలాంటి దేవుడు మాట చిన్న బాలుడిగా ఉన్నప్పుడే దేవుడి యొక్క స్వరాన్ని సమూయేలు విన్నాడు. దేవుడు ఈరోజు మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే మనము కూడా దేవుని యందు విశ్వాసము కలిగి ఆయన స్వరాన్ని మనం వినేవారుగా మనం ఉన్నప్పుడు ప్రతి కార్యము కూడా మనకు దేవుడు ఎంతగానో సఫలం చేస్తాడు. మనం ఆయన స్వరానికి లోబడాలి. మనము ఆయన వాక్యం చదివినప్పుడు ప్రతి జీవన సూత్రం కూడా మనకి బైబిల్లోనే ఉంటుంది. మనం దేనికి కూడా విచారణ పడవసరం లేదు, చింత పడవసరం లేదు. మనకి ఏ సమస్య వచ్చినా కానీ మనం దేవుని యొక్క వాక్యం చదువుతున్నప్పుడు ఆయన స్వరాన్ని మనకి వినిపింప చేస్తాడు. మనం దేవుడితో మాట్లాడుతున్నట్టే. అలాగే ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నైనా ప్రభా, పరిశుద్ధుడా, పరలోకమన్న తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా ప్రభా. నైనా అలాగే ఇప్పటి వరకు నీ మాటలు మాట్లాడుకుని ఉన్నాం నైనా ప్రభా. నీ అమూల్యమైన మాటలు అనేక మంది బిడ్డలు హృదయాల్లో తాకేటట్లుగా నైనా నువ్వు నైనా అనేక విధాలుగా నీ స్వరాన్ని ఇచ్చి మాతో నువ్వు మాట్లాడుతున్నావు దేవా. నాయనా స్వరానికి లోబడే బిడ్డలుగా మేమందరం జీవించుటకు నువ్వు సహాయం దయచేయమని అడుగుచున్నాను నాయన. నీవే మాకు తోడు నీడగా ఉండి నీ కాపుదలెమ్మని అడుగుచున్నాను నాయన. నీవే సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవా. నీ ప్రతి బిడ్డ కూడా నైనా అనేక నైనా మా నైనా ఈ వాక్యమిని ఆశీర్వదింపబడటానికి, దీవింపబడడానికి, రక్షింపబడడానికి అనేక మందికి బిడ్డలకు ఉపయోగపడేటట్లుగా నువ్వే సహాయం దయచేయమని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.